ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మార్చి నెల 21వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ సప్తమి, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 38 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 019. ఈరోజు 19వ రోజు. శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 19వ రోజు 37వ పద్యాన్ని, 38వ సీస పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహదేవాయ నమః. కాయమెంత భయాన కాపాడినను గాని, కాయమెంత భయానగా పాడినను గాని, ధాత్రిలో నది చూడదక్కబోదు. ఏ వేళనే రోగమే మరించును, సత్వ ముందగా చేయనే చందమునను, ఔషధంబులు మంచి అనుభవించిన గాని, కర్మ క్షీణంబైన గాని విడదు. కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని, మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన, జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఆ ఈ లోకాచారంలో జరిగేటువంటి చాలా చక్కని ఉదాహరణలను శ్రీ శేషప్ప కవి వారు వ్రాసి మనకు అందించారు. వారు ధన్యులు, మనము సంతోషిస్తూ ఉన్నాము. ఇక ఇప్పుడు 38వ పద్యం, సీస పద్యం.
జందెమింపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందకగాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను బూసికొనిననేమి శంభునందకగాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు గట్టి కప్పిననేమి యాశపోవకగాడు యతివరుండు. ఇటి లౌకిక వేషాలు కట్టుకొనిన గురుని జందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ధన్యవాదాలు. మరొక రోజు మరికొన్ని శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.